అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టులు, నీళ్లు అనేది చాలా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విషయం. రైతులకి నీరు అందించాలంటే ప్రాజెక్టుల ద్వారాగా నీళ్ళు అందించాలి. ఇప్పుడు కొత్త ప్రాజెక్టులు కట్టాలంటే కొద్దిగా పైసలు అటు ఇటుగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ప్రాజెక్టు నిర్మించాలంటే చాలా ఎక్కువ డబ్బులు అవసరం. మరి కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం జుక్కల్ మండలం సావర్గాంలో ఉన్నటువంటి మరి ఒక ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు లీకులైతా ఉన్నది. 1999లోనే అప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కూడా ఇగో అక్కడ ప్రాజెక్టును నిర్మించింది. కౌలాస్ నాలా అనేటటువంటి ప్రాజెక్టును అప్పుడు ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు హయాంలో నిర్మించారు. దాదాపుగా 9,000 ఎకరాలకు నీరందించేందుకుతో పాటు 14 గ్రామాలకు తాగే నీరు, 9,000 ఎకరాలకు సాగు చేసుకోవడానికి అక్కడ ప్రాజెక్టును నిర్మించారు. దాదాపుగా 12 గేట్లతోటి నిర్మించినటువంటి ప్రాజెక్టును మరి పట్టించుకోవట్లేదు. ఈరోజు ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. నిర్లక్ష్యం చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ కాలువలు, ఆ ప్రాజెక్టు కింద ఏవేవైతే కాలువలు ఉన్నాయో ఆ కెనాల్ని ఎవ్వరు పట్టించుకునే పరిస్థితి లేదు. అవన్నీ పూడిపోతూ ఉన్నాయి. పూడిపోయినట్టు సందర్భం తద్వారా ఏమైతా ఉంటుంది, ఆ ఫ్లోటింగ్ అనేది బ్యాక్ కొట్టేసేసి ఆ గేట్ల దగ్గర నుంచి కూడా మొత్తం లీక్ అవుతూ ఉంటుంది. సరే మనం చూద్దాం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూద్దాం. కౌలాస్ నాలా ప్రాజెక్టు కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం, అక్కడ జుక్కల్ మండలంలో మనకి కనబడుతూ ఉన్నది. ఇగో చూడండి, సావర్గాం విలేజ్లో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు అప్పుడు చంద్రబాబు నాయుడు ఇగో దీనికి వెళ్ళి చేసిండు. మరి మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా అక్కడ రైతులకి కానీ లేకపోతే ఆడ నివసించేటటువంటి గ్రామస్తులకి కానీ ఎంతో ఉపయోగకరంగా ఈ ప్రాజెక్టు ఉన్నది. దయచేసి అధికారులు నిర్లక్ష్యం వీడాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు నిర్లక్ష్యం వీడి చూడండి, లీకులు అవుతా ఉంది చూడండి, ఇగో ఇట్లా లీకులు అయిపోతా ఉన్నది. ప్రాజెక్టు మొత్తం కూడా ఇలా లీకులు అయిపోతూ ఉంటే మరి తద్వారా ఏమవుతుందండి, చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇగో ఆ గేట్ల దగ్గర నుంచి వెళ్ళి ప్రాజెక్టే మొత్తం పోయే పరిస్థితి ఉంటుంది. తర్వాత తలకాయ పట్టుకోవాలి, అరే నెంబర్ 1 ప్రాజెక్ట్ కూలిపోయిందని చెప్పి. ఇగో దయచేసి మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరమ్మతులు చేయాలి. ఆ కాలువలు ఏవైతే ఉన్నాయో ఆ కెనాల్స్ అన్నీ కూడా మనం ఈరోజు బాగు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే అతి తక్కువ ఖర్చుతోటి పెద్ద ప్రభావం, పెద్ద ఏదైతే ఉందో సమస్య, ఆ పెద్ద సమస్య నుంచి తప్పించుకొని రైతులకి నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రక్రియతో పాటు ఆ 14 గ్రామాలు కూడా తాగునీరు కూడా పుష్కలంగా అందేటటువంటి ఒక ఆస్కారం ఉంటుంది. అంతేగాని మనం ముందస్తు చర్యలు తీసుకోకుండా పట్టించుకోకుండా ఉన్నటువంటి పక్షంలో మొత్తం ప్రాజెక్టే కూలిపోయే పరిస్థితి ఉంటే ఇగో పంట పొలాలకి నీళ్ళిచ్చుడు లేకపోతే గ్రామాలకి నీళ్ళిచ్చుడు విషయం ఏమో కానీ ఆడికెళ్ళి ఆ ప్రాజెక్టు కూలిపోతే మొత్తం పంటలన్నీ కూడా నష్టపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. పంటలన్నీ నష్టపోయే ఆస్కారం. ఇక ప్రధానంగా అక్కడ వరి పంట తక్కువ ఉంటుంది. ఆ కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గాల్లో ఎక్కువగా మనకి ఇక పప్పు దినుసులు కానీ లేకపోతే పప్పు ధాన్యాలు లేకపోతే మనకి పత్తి ఇగో ఇవన్నీ కూడా ఎక్కువ పండించేటటువంటి రైతులు ఉంటారు. కాబట్టి ఈ ప్రాజెక్టు విషయంలో నిర్లక్ష్యం వీడాలి. ప్రాజెక్టు విషయంలో ఎప్పుడు నిండుకుండలాగా ఉండేటటువంటి ఇగో ఈ కౌలాస్ నాలా ప్రాజెక్టుకి ఆ నీళ్ళని కానీ లేకపోతే అక్కడ ఉండే రైతులను కానీ మనం కడుపులో పెట్టుకొని సాకే పరిస్థితి ఉంటుంది, సాకేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏవైతే లీకులు జరుగుతూ ఉన్నాయో ఆ లీకులన్నింటిని కూడా నియంత్రణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నిర్లక్ష్యం వీడాలి. మరి అక్కడ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా నిర్లక్ష్యం వీడాల్సిన పరిస్థితి ఉన్నది. నిర్లక్ష్యం వీడనటువంటి సందర్భంలో మరిగా రైతులు నష్టపోయే పరిస్థితి ఉన్నది. వాళ్ళు పంట చేతికి అందాలి అని అంటే ఇగో చూడండి ఒకసారి కాలువలు చూడండి అక్కడ. ఇగో ఇట్లా ఈ రకంగా ఆ వాటర్ పోయేటటువంటి ఇగో ఈ కెనాల్ మొత్తం కూడా ఈ రకంగా మొత్తం ఇదేం లేదు. ఇక బాగు చేయకపోతే మొత్తం బూడిపోయేటటువంటి పరిస్థితి, పిచ్చి పిచ్చి చెట్లు కావచ్చు కాక ఇదంతా కూడా అయ్యే పరిస్థితి ఉన్నది. తద్వారాగా వెనక్కి వాటర్ ఫ్లోటింగ్ కొట్టినప్పుడు మొత్తం డ్యామేజ్ అయిపోతూ ఉన్నది, లీకులు అయిపోతూ ఉన్నది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రైతులను కానీ లేకపోతే ఆ గ్రామ ప్రజలకి ఇగో ఇవే వాళ్ళకి తాగునీరుగా ఉపయోగపడుతుంది. కాబట్టి అక్కడున్న ఇరిగేషన్ అధికారులు ఇగో ఉన్నతాధికారులు అంతా కూడా స్పందించి పెద్ద సమస్య ఇగో అదంతా మరి ఆగమైపోకముందే మనం మేల్కొని తక్కువ ఖర్చుతోటి ఆ ప్రాజెక్ట్ని కానీ లేకపోతే ఆ కెనాల్ అన్నింటినీ కూడా బాగు చేసుకోవాల్సినటువంటి అవసరం ఈరోజు మనకి అక్కడ కనపడతా ఉన్నది.